తూర్పుగోదావరి జిల్లా కోరుకొండలో పురాతన శ్రీ రంగనాథ్ స్వామివారి ఆలయ పునర్నిర్మాణానికి చిన్నజీయర్ స్వామి శ్రీకారం చుట్టారు. భక్తులకు ఆశీర్వచనంతో అక్షున్మోచన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం మెట్ల మార్గానికి 5 అంతస్తుల గాలిగోపురానికి శంకుస్థాపన చేశారు. చిన్నజీయర్ స్వామి వెంట మంత్రి వేణుగోపాలకృష్ణ, ఎమ్మెల్యే జక్కంపూడి రాజా, దేవస్థానం అధికారులు తదితరులు హాజరయ్యారు. లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి ఎమ్మెల్యే రాజా దంపతులను మంత్రి వేణుగోపాలకృష్ణకు ఆశీర్వచనం అందించారు.
ఎక్కడా శబ్దం అనేది రాకూడదురా. ఒక్క 2 నిమిషాలు ఎక్కడా చూసినా సరే క్షణమాత్ర దర్శనం, లిప్తమాత్ర దర్శనం. వారి యొక్క అమృత భాషను వినే సమయంలో మనస్సులో ఇప్పుడు నేను ఏదైతే ఉచ్చరించానో ఆ శ్రీమన్నారాయణ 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 అనుకుంటే వారి యొక్క శక్తి మనకి ప్రసరిస్తుంది. దానికి మనందరం ధన్యులమని తెలియజేస్తూ శాసనసభ్యుడిగా రాజాకి గొప్ప అవకాశం ఇచ్చాడు లక్ష్మీ నరసింహుడు.